Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
కిషోరి వికాసం వేసవి ప్రత్యేక ప్రసారాలు. డాక్టర్ బిఆర్ ambedkar konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ipolavaram మండలం కొమరగిరి పంచాయతీ పరిధిలోని ఐసిడిఎస్ ప్రాజెక్టు విస్తరణాధికారి సిహెచ్ నాగలక్ష్మి ఆధ్వర్యంలో కిషోర్ వికాసం వేసవి ప్రత్యేక ప్రచారాలు. కిషోరి వికాసం ప్రసార కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక సర్పంచ్ వరసాల విజయ చాముండేశ్వరి, ఎంపీటీసీ సఖిలే పద్మావతి, జిల్లా బాలల పరిరక్షణ సమితి కోఆర్డినేటర్ శిరీష బాల్య వివాహాల వల్ల ఎదురయ్యే శారీరక, మానసిక, సామాజిక, ఆర్థిక ఇబ్బందులు కిషోరి బాలికలకు వివరించారు.
బాల్య వివాహం 10 తర్వాత 11, 10 తర్వాత 11, 10 తర్వాత 11.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.